Hare Krishna dear devotees, అందరికీ మన రమా ఏకాదశి సెషన్ కి స్వాగతం అండి. ముందుగా మనం ఏకాదశి మహత్యం చెప్పుకుందాం, మంగళాచరణ చేసుకుందాం. ఓమ జ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినీతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి నామి. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌరకథా దామోదర నగ్రామతారిణే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై. నామాచార్య హరిదాస ఠాకూర్ కీ జై. హరి ఓం. Hare Krishna. అందరికీ రమా ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో మన కార్తీక మాసంలో కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి మన మొట్టమొదటి ఏకాదశి రమా ఏకాదశి. సో యొక్క ఏకాదశి మహత్యం మనకి బ్రహ్మ వైవర్త పురాణంలో వస్తుంది. ఇది కూడా శ్రీకృష్ణుడు మరియు యుధిష్ఠిర మహారాజ్ మధ్య సంవాదం కింద తెలియజేయబడుతుంది. యుధిష్ఠిర మహారాజు అడుగుతారు, ఏమయ్యా దేవాది దేవా ఓ జనార్దన, ఈ యొక్క కార్తీక మాస కృష్ణ పక్షంలో వచ్చే ఈ యొక్క ఏకాదశి పేరేంటి, దాని యొక్క మహత్యం గురించి నాకు వివరించండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు యుధిష్ఠిర మహారాజ్ చెప్పడం ప్రారంభిస్తారు. ఓ రాజుల్లో సింహం లాంటి వాడా ఓ యుధిష్ఠిర మహారాజా, ఈ యొక్క ఏకాదశిని రమా ఏకాదశి అని అంటారు. సో ఈ యొక్క ఏకాదశి ఎంత మహిమ కలిగింది అంటే ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ పాపం అంతా పోవటమే కాకుండా వాళ్ళకి ఈ యొక్క భౌతికత్వం నుంచి విముక్తి కలుగుతుంది, ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారు అని చెప్తారనమాట. దీనికి సంబంధించిన వృత్తాంతం ఉన్నది, దాన్ని నీకు వివరిస్తానని చెప్పి ఆయన ప్రారంభిస్తారు. సో పూర్వానికి ఏమైందంటే ఇంతకు ముందు ఒక ప్రాముఖ్యమైన రాజు ఉన్నారు. అతని పేరు అంటే ముచుకుందుడు. సో ఈ ముచుకుందుడు ఎలా ఉండేవాడు, ఇంద్రుడికి అందరికి కూడా చాలా మిత్రుల్లా ఉండేవారు. అంతకు మించి ఎవరు యమరాజు, వరుణుడు, కుబేరుడు, భీషణుడు అంటే వాళ్ళందరితో కూడా మంచి స్నేహం ఉండేదన్నమాట. సో ఎప్పుడు కూడా చాలా సత్యసంధతతో ఉండేవాడు. అంతకు మించి గొప్ప విష్ణు భక్తుడు. ప్రతి ఒక్క ఏకాదశిని తను ఆచరించడమే కాకుండా తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరి చేత పాటించేలాగా చేస్తాడు. ఎప్పుడైతే ekadashi వస్తుందో పెద్ద దండోర వేయిస్తాడు, ఈ రోజు మీరు ఎవరు ధాన్యం తీసుకోకూడదు అని. అంతేకాదు తన రాజ్యంలో ఉన్న ఏనుగులు, తనకుంటారు కదా గుర్రములు, ఇవన్నీ వాటికి కూడా ఆ రోజు ధాన్యం అనేది ఇచ్చేవారు కాదన్నమాట. సో ఈ విధంగా ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశిని ఆచరిస్తూ ఉండేవారు. సో ఆయనకు ఒక కుమార్తె ఉంది. సో ఆ యొక్క కుమార్తె పేరు ఏమిటి, చంద్రభాగ కదండి. సో ఒక కుమార్తె పేరు చంద్రభాగ. సో మనందరికీ తెలుసు చంద్రభాగ రివర్ ఉంటుంది అక్కడ, ఎవరు మన పాండురంగ దగ్గర కదండి. పాండురంగ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఆ విఠలనాథం దర్శించినప్పుడు చంద్రభాగలో కూడా మనం స్నానం చేసాం. చాలా అద్భుతమైన పేరు. సో ఈవిడ కూడా 8 సంవత్సరముల నుంచి ekadashi చేస్తుంది వాళ్ళ తండ్రి గారి యొక్క చక్కగా భక్తి. అందుకని మనం చెప్పుకున్నాం కదా, వైష్ణవుల ఇంట్లో జన్మ చాలా ఉత్తమమైనది. భగవద్గీతలో ఏదైతే చెప్పబడింది చూసారో, చిన్నప్పటి నుంచి ఆ సంస్కారం అంతా వస్తుంది. భగవద్ భక్తి, భగవంతుడి యొక్క సేవ, తపస్సు, ఇవన్నీ కూడా వస్తాయి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి న్యాచురల్ గా వస్తాయి. అలాగే చంద్రభాగ కూడా 8 సంవత్సరముల నుంచి కూడా చక్కగా ekadashi వ్రతం చక్కగా ఆచరిస్తూ ఉంటుంది. సో తను కూడా యుక్త వయసుకు వచ్చింది. ఎప్పుడైతే యుక్త వయసుకి వచ్చిందో చక్కగా చంద్రసేన మహారాజు యొక్క కుమారుడు శోభనుడితో తనకి వివాహం అవుతుంది. సో ఒకసారి ఏమవుతుంది, శోభనుడు వీళ్ళ ఇంటికి వస్తాడు. ఎవరింటికి, యొక్క ముచుకుందని ఇంటికి వస్తాడు. తన యొక్క భార్యని కలుద్దామని వస్తాడు. సో వచ్చినప్పుడు ఏం జరుగుతుంది, చాలా ఈ యొక్క చంద్రభాగ చాలా యాంగ్షియస్ గా అయిపోతుంది, చాలా కలత చెందుతుంది, కలవరపడుతుంది. ఎందుకంటే ఈ శోభనుడేమో చాలా వీక్ గా ఉంటాడు, ఎందుకంటే తినకుండా తను ఉండలేడు. కానీ ఇక్కడ తన తండ్రి గారి రాజ్యంలో ekadashi తప్పనిసరిగా ఆచరించాలి. సో అప్పుడు ఆవిడ చెప్తుంది, మీరు మా తండ్రి గారు ప్రతి ఒక్క ఏకాదశిని చేస్తారు, అంతేకాదు ఏం చేస్తారు, మా తండ్రి గారి రాజ్యంలో ఏనుగులు గుర్రాలు ప్రతిదీ కూడా ఆ రోజు ధాన్యం అనేది వాటికి ఇవ్వబడదు. సో మీరు కావాలి అనుకుంటే ఇక్కడ ekadashi ఆచరించినట్టయితే ఇక్కడ ఉండి, లేకపోతే తిరిగి మీ ఇంటికి మీరు వెళ్ళిపోండి, ఇది కావాలని మీరే నిర్ణయం తీసుకోండి, డెసిషన్ మీదే అని చెప్తుంది. సో అప్పుడు శోభనుడు చెప్తాడు, యాక్చువల్గా నాకు చెయ్యాలని ఉన్నది, కానీ నాకు కొంచెం కష్టమే, కానీ అయినప్పటికీ నేను ప్రయత్నిస్తాను, ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఆయన కూడా చక్కగా ekadashi వ్రత పాలన చేద్దామని నిశ్చయించుకుంటాడు. సో ఏమవుతుంది, ఆ విధంగా చేసుకుంటాడు. కానీ ఈవినింగ్ అయ్యేపాటికి ఆకలి దప్పికలతో బాగా నీరసించిపోతాడు. సూర్యాస్తమయం అవుతుంది. కానీ మా రాజ్యంలో అందరూ కూడా వైష్ణవులు, భక్తులు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, చక్కగా krishna కథా శ్రవణంలో వాళ్ళందరూ గడుపుతూ ఉన్నారు. కానీ ఈ శోభనుడికి చాలా కష్టం అయిపోయింది కదండి. ఈ విధంగా రాత్రి అంతా ఏమీ లేకుండా ఉండటం భరించలేక ఏం చేస్తారు, తెల్లారేపటికి దేహం విడిచిపెట్టేస్తాడు. సో దేహం విడిచిపెట్టేస్తాడు. సరే అయితే అప్పుడు ఏం చేస్తారు, ఈ యొక్క ముచుకుందుడు రాజు ఏం చేస్తాడు, తన యొక్క అల్లుడికి ఈ కార్యక్రమంలో దహన సంస్కారములన్నీ చేస్తాడు. చందనపు కట్టెలు అన్ని పెట్టి అవన్నీ కూడా రాజలాంఛనాలతో అన్ని చేస్తాడు. సో అప్పుడు ఈ సతీ సహగమనం అనేది ఉండేది కదా, కానీ ఈయన అడ్డు చెప్తారనమాట, లేదు తల్లి నువ్వు నా గృహంలోనే ఉండవచ్చు, నువ్వు ఈ విధంగా నీ భర్తతో ఈ విధంగా వెళ్ళి నీ దేహాన్ని ఆహుతి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు చక్కగా భక్తి చేసుకుని నా ఇంట్లోనే ఉండు అని చెప్తారు. సరే అయితే ఆవిడ తండ్రి గారితోనే అక్కడే ఉంటుంది. సో ఇంతకి ఇప్పుడు ఏం జరిగింది, ఎవరైతే ఈ యొక్క శోభనుడు దేహం విడిచిపెట్టాడో, సో కానీ శ్రద్ధారహితంగా ఆయన శ్రద్ధ లేకుండా అయినా సరే కొంచెమైనా ekadashi పాటించడం కారణంగా తనకి చాలా అద్భుతమైన రాజ్యానికి రాజు అవుతాడు. అది ఎక్కడ ఉంది? దేవపురం అనే రాజు మందర పర్వతం పైన ఉంటుంది అనమాట. అది ఎలా ఉంటుంది? ఆ ఇంద్ర యొక్క ఇంద్ర లోకాన్ని కంటే మించిన దేదీప్యమానంగా ఉంటుంది అనమాట. కానీ అక్కడ ఒక లోపం అనేది ఉన్నది. ఆ యొక్క లోకం ఏదైతే అశాశ్వతంగా ఉంటుంది. కానీ ఎలా ఉందంట అది? మణులతో నిర్మించబడిందంట. గోడలన్నీ కూడా బంగారు స్తంభాలు కదండి. ఈ విధంగా బంగారు కిరీటములు ధరించి చక్కగా ఎంతో అద్భుతంగా కర్ణకుండలాలు కంఠాభరణాలతో మంచిగా అలంకృతమై రాజసింహాసనం మీద రాజ్యం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ గంధర్వులు ఎలా ఉన్నాడు? గంధర్వులు అప్సరసలు సేవించబడుతూ ఉన్నాడు. సో ఇలా ఉన్నాడు. కానీ తనకు ఒక ఆందోళన అయితే ఉన్నది, ఈ రాజ్యం చాలా అద్భుతంగా ఉన్నది కానీ అశాశ్వతమైనది, దీనికి స్థిరత్వం అనేది లేదని అటువంటి టెన్షన్లో అయితే ఉన్నాడు. సో అదే సమయంలో ఈ ముచుకుంద ఏదైతే ముచుకుంద రాజు ఏదైతే ఎక్కడైతే ఉన్నాడో తనకి ఆ రాజ్యానికి సంబంధించిన ఒక బ్రాహ్మణుడు సోమశర్మ, అతను ఏం చేస్తాడు, ఇప్పుడు ఈ శోభనుడు కొత్తగా ఏదైతే దేవపురం అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు కదా, అక్కడికి రావటం జరుగుతుంది అనమాట. సో అక్కడ చూస్తాడు, మన ముచుకుంద రాజు గారు అల్లుడు గారు కదా, ఎందుకంటే మళ్ళీ సేమ్ రూపురేఖలు అవన్నీ వచ్చాయి. సో వెంటనే ఆ బ్రాహ్మణుడు రాగానే ఈ శోభనుడు ఏం చేస్తాడో చేతులు జోడించి నమస్కరించి, సో మా వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ముచుకుంద రాజు, నా భార్య చంద్రభాగ, వీళ్ళందరూ ఎలా ఉన్నారు అని అడుగుతారు అనమాట. అందరూ బాగున్నారు. సరే అయితే వెళ్ళి నా భార్య అయిన చంద్రభాగకి ఈ విషయం చెప్పండి, తనకు మంచి రాజ్యం అయితే లభించింది కానీ అది సుస్థిరంగా స్థిరమైన నివాసం ఉండటానికి కాదు, అది ఎప్పుడైనా నాశనం అయిపోవచ్చు. తను చాలా గొప్ప భక్తురాలు కాబట్టి తన యొక్క సమస్య నుంచి బయటకు తీసుకురాగలదు. సో తనకి ఈ విషయం తెలియచేయాల్సింది అని చెప్తారనమాట. సో కానీ చెప్తారు, నేను ekadashi వ్రతం చేశాను కానీ శ్రద్ధారహితంగా చేయటం కారణంగా ఈ అస్థిరమైన రాజ్యం నాకు లభించింది అని చెప్తారనమాట. సో ఈ విధంగా ఎప్పుడైతే ఈ విషయం అంతా విన్న తర్వాత ఆ యొక్క సోమశర్మ బ్రాహ్మణుడు మళ్ళీ ముచుకుంద ఉన్న రాజ్యానికి వచ్చి ముచుకుందకి అలాగే ఆయన కుమార్తె చంద్రభాగకి మొత్తం వివరం అంతా చెప్తారనమాట. అందరికీ ఆశ్చర్యం వేస్తుంది, ఇదేంటి మరణించి ఉన్నాడు, మళ్ళీ ఏ విధంగా ఈ విధంగా తన భర్తను మళ్ళీ ఏ విధంగా చూడగలుగుతానో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా సోమశర్మ యొక్క మాటల మీద నమ్మకంతో సరైతే నేను ఆ దేవపురిలో నన్ను తీసుకుని వెళ్ళండి, నేను మళ్ళీ చూస్తాను. సో ఎప్పుడైతే ఈ విధంగా ఆ బ్రాహ్మణుని ఆవిడ ప్రార్థిస్తుంది, ఏమని ప్రార్థిస్తుంది?
ఎప్పుడైతే భార్యాభర్తలు కలిసేందుకు ఎవరైనా సహాయం పడితే చాలా పుణ్యం కలుగుతుంది, కాబట్టి ఓ బ్రాహ్మణోత్తమ మమ్మల్ని కలిపే ప్రయత్నం చేయండి అని చెప్తుంది. అప్పుడు ఆ సోమశర్మ ఆవిని తీసుకుని ఈ మందర పర్వతం దగ్గరే కదా ఈ దేవపురం ఉన్నది, అసలు దారిలోనే ఉన్న ఒక వామదేవుని గొప్ప ఋషి యొక్క ఆశ్రమాన్ని తీసుకుని వెళ్తారు. సో ఆయనకి మొత్తం అంతా వివరం చెప్తారు, ఏం జరిగింది ఇదంతా కూడా. అప్పుడు ఎప్పుడైతే ఆ చంద్రభాగకి ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి ekadasi వ్రతం చేసిన యొక్క ఫలితం ఉన్నది కదా, సో ఏం చేస్తారు, అదంతా విన్న తర్వాత ఆయన ఒక మంచి మంత్రోపదేశం చేస్తారు. ఎవరికి? చంద్రభాగకి. చేయటం కారణంగా ఆవిడ ఏమవుతుంది, దాంతో పాటు ekadasi వ్రత మహిమ కారణంగా ఆవిడ అద్భుతమైన దివ్యమైన శరీరాన్ని పొందుతుంది అనమాట. సో తర్వాత అప్పుడు వెళ్ళి ఆయన భర్తను కలుసుకుంటుంది. సో చాలా సంతోషపడతారు. అప్పుడు వాళ్ళ భర్త గారికి చెప్తుంది, నేను 8 సంవత్సరముల నుంచి క్రమబద్ధంగా మా నాన్నగారి యొక్క చెప్పిన విధంగా నేను ekadasi వ్రతం చేస్తున్నాను. సో ఆ యొక్క పుణ్యం అంతా ఈ రాజ్యాన్ని సుస్థిరం చేయడానికి ఎప్పటి వరకు, ప్రళయాంతరం వరకు కూడా ఇది సమృద్ధిగా ఉండుగాక అని చెప్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఈ విధంగా జరిగిందో ఆవిడ యొక్క ekadasi యొక్క వ్రత మహిమ కారణంగా, భగవంతుని యొక్క కరుణ కారణంగా, ఆ ఋషి యొక్క ఆశీస్సుల కారణంగా ఏమవుతుంది, ఆ రాజ్యం ఏదైతే అస్థిరంగా ఉన్నదో సుస్థిరం అయిపోయింది, చక్కగా దేదీప్యమానంగా సమృద్ధిగా అయిపోతుంది అనమాట. అప్పుడు ఆవిడ చక్కగా తన భర్తతో కలిసి దివ్యమైన శరీరంతో చాలా సుఖంగా జీవిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఏమని చెప్తారు krishna భగవాన్ చెప్తారు, ఈ rama ekadasi ఎటువంటిది, కామధేనువు. కామధేనువులకి చింతామణి లాంటిది. చింతామణి ఏం చేస్తుందండి, తారస్మణి అంటారు. సో ఎటువంటి టచ్ చేసినా అది బంగారం అయిపోతుంది, అవునా? సో ఎవరైనా సరే ఎటువంటి పాపపు కర్మలు చేసిన వాళ్ళకైనా సరే ఎవరైతే ఈ యొక్క rama ekadashi చేస్తారో డెఫినెట్ గా వాళ్ళకి దాని నుంచి విముక్తి వస్తుంది. ఇంకొక విషయం చెప్తారు, ఏమని చెప్తారు, ఎవరైతే కనుక దీన్ని ఖచ్చితంగా ఈ యొక్క రమా ఏకాదశిని పాటించేవారు బ్రహ్మహత్యా పాతకం అంటే పాపం నుండైనా నిస్సందేహముగా వాళ్ళు బయటపడతారు. ఇంకొక విషయం చెప్తారు, కొంతమందికి ఈ యొక్క అపోహ ఉంటుంది, krishna పక్షంలో ఉన్న ekadasi ప్రాముఖ్యమా శుక్ల పక్షంలో ఉన్న ekadasi ప్రాముఖ్యమా? అందుకే krishna ఆ సందేహాన్ని నివృత్తి చేస్తున్నారు. నల్లగోవు తెల్లగోవు, ఆవు నల్లగా ఉన్న తెల్లగా ఉన్న పాలు తెల్లని పాలే ఇస్తుంది కదా, అలాగే ఈ krishna పక్ష ekadasi అయినా శుక్లపక్ష ekadasi అయినా ఒకేలాంటి అద్భుతమైన వరాన్ని ఇస్తుంది. జీవాత్మకి ఏమిటది, విష్ణులోక ప్రాప్తిని ఇస్తుంది అని చెప్పి ఈ యొక్క rama ekadasi మహత్యం ఇక్కడితో కంప్లీట్ చేస్తారు. సో కదండి, సో మనం కూడా చాలా అద్భుతంగా మన శక్తి సామర్థ్యాల ప్రకారం ఈ రోజు ఏం చేయాలి, ఆ భగవంతుడు దేవాది దేవుణ్ణి చక్కగా అర్చన, ధూప దీప అర్ఘ్య వస్త్ర పుష్పాది అన్నిటితో మనం ఆయనకి చామర వీటన్నిటితో ఆయనకి చక్కగా అర్చన చేయాలి. అంతకు మించి మనం ఏం చేయాలి, ఈ రోజు ఉపవాసం చేయాలి, ధాన్యముల్ని స్వీకరించకుండా ఉండాలి. సో ఉపవాసం భగవంతుడికి దగ్గరగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఆయన గురించిన శ్రవణ కీర్తనములు చేయాలి, ఆయనకు సంబంధించిన శాస్త్రముల్ని అధ్యయనం చేయాలి. ఎక్కువ సమయం భక్తుల యొక్క సాంగత్యంలో, భగవంతుని యొక్క నామ సంకీర్తనలో కదండి, ఆయన యొక్క కథ శ్రవణంలో గడుపుతూ ఉండాలి. కుదిరిన వాళ్ళు రాత్రి జాగారం కూడా చేయవచ్చు. బట్ లేని వాళ్ళు కనీసం ఉపవాసం, అలాగే krishna కథ శ్రవణం, కీర్తనం, అధ్యయనం, అలాగే నామ సంకీర్తనం, అర్చనం, ఇవన్నీ కూడా ఎవరైతే తప్పనిసరిగా చేస్తారో చాలా అద్భుతమైన ఫలితములు వస్తాయి. ekadashi ఏమిటి? భక్తి జనని. సో ekadashi ఏం చేస్తుంది? భక్తిని ఇస్తుంది. కాబట్టి మనం ekadashi దేవుని ప్రార్థించాలి. ఓ దేవి, మాకు కూడా ఆ దేవాది దేవుడి పట్ల అపారమైన భక్తి కలగాలి, ఆయన పాద పద్మముల దగ్గర స్థిరమైన నివాసం మాకు రావాలి తల్లి అని చెప్పి మనం ఆవిడని ఈ రోజు మనం ప్రార్థించుకుందాం. రమా ఏకాదశికి జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ జయ పతాక స్వామి మహారాజ్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి దామోదర భగవాన్ కీ జై, రాధా దామోదర్ కీ జై.